ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రభునామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. దేవుని యొక్క నామానికి మహిమార్థమై నా యొక్క సాక్ష్యాన్ని మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మన దేవుడు ఆశ్చర్యకరుడు, మహాగణుడు, మహోన్నతుడు, ఎలాంటి వ్యక్తినైనా సరే మార్చగలిగే మహాగణుడు, బలవంతుడు మన యేసయ్య. అయితే నా సాక్ష్యాన్ని మీతో క్లుప్తంగానే వివరిస్తాను. మేము ముస్లిం బ్యాక్గ్రౌండ్ నుంచి యేసుక్రీస్తుని నమ్ముకుని ఆయన విశ్వాసం ఉంచి ఆయన్నే ఆరాధిస్తున్నాం. అయితే మా సాక్ష్యం ఏమిటంటే, మా అమ్మగారు పేరు పఠాన్ నజియా బేగం, మా నాన్నగారు పేరు పఠాన్ హుసేన్. వారిద్దరికీ నలుగురు సంతానం. మొదటిగా ఇద్దరు ఆడపిల్లలు, తర్వాత నేను. అయితే మా అమ్మగారు ప్రభుని ఎలా తెలుసుకున్నారంటే, చిన్నతనంలో నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు దేవుని యొక్క మహాకృపను బట్టి మా అమ్మగారు ఆయా సందర్భాల్లో ఒక మా అమ్మగారి ద్వారా దేవుని యొక్క సువార్తని వినేవారు. అయితే నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు, నాకు చాలా నీరసం అయిపోయినప్పుడు, అయితే నాకు వాంతులు విరోచనాలు అయిపోయి ఇంకా ఆల్మోస్ట్ చనిపోయే స్టేజ్ వరకు వచ్చేసిన తర్వాత అప్పుడు ఎన్నో హాస్పిటల్ తిప్పినా సరే నాకు ఆరోగ్యం బాగుపడేది కాదు. అయితే చాలామంది డాక్టర్లు అనేవారు, అసలు బ్రతికించడం అసాధ్యం అండి, ఏమాత్రం కుదరదని చెప్పేసి డాక్టర్లు అన్నప్పుడు ఆ దేవుని యొక్క కృపను బట్టి మా అమ్మగారు ఒక హాస్పిటల్ తీసుకువెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా చెప్పారు, చాలా సీరియస్గా ఉందండి, కానీ మా ప్రయత్నంగా మేము చేస్తాము, ఇంకా బ్రతికితే మీ బాబుని మీకు అప్పగిస్తాము, లేదంటే లేదని చెప్పేసి వాళ్ళందరూ మా అమ్మగారి సంతకాలు తీసుకున్నారు. అయితే మా అమ్మగారు ఆ సమయంలో ఏం చేశారంటే, ఒకనాడు ఒక మా అమ్మగారి ద్వారా విన్న సువార్తని, ఆ సువార్త వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని మా అమ్మగారు ప్రార్థన చేయడం జరిగింది. ప్రభువా, నా కుమారుని బ్రతికిస్తే నిన్ను నమ్ముకుంటాను ప్రభువా, నేను విశ్వాసం ఉంచుతానని చెప్పేసి మా అమ్మగారు అన్నప్పుడు వెంటనే మా అమ్మగారు అక్కడే ఆ హాస్పిటల్లోనే మోకరించి వచ్చి రాని చిన్న ప్రార్థన చేసుకున్నారు. ప్రభువా, నా కుమారునిగా నీవు బ్రతికిస్తే ఆ నేను నిన్ను నమ్ముకుని నిన్ను విశ్వసించి నేను బాప్తిసం తీసుకుంటానని చెప్పేసి అన్నప్పుడు దేవుని యొక్క మహాకృపను బట్టి మా అమ్మగారి వచ్చిన ప్రార్థనను బట్టి డాక్టర్లు చేసిన వైద్యకం ప్రభు సఫలపరిచి నాకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అనుగ్రహించి దేవుడు నన్ను సజీవునిగా నిలబెట్టారు ఆయన. అయితే అప్పటి నుంచి మా అమ్మగారు ప్రతి ఆదివారం కూడా పెద్దక్కని, చిన్నక్కని, అలాగే నన్ను, నా తర్వాత తమ్ముడిని చిన్నతనంలో నుంచి కూడా మమ్మల్ని మా అమ్మగారు మందిరానికి అలవాటు చేశారు. అయితే ప్రతి ఆదివారం కూడా మేము మందిరానికి వెళ్ళేవాళ్ళం. అయితే మన క్రైస్తవులకు ఉన్న ఒక మంచి అలవాటు ఏంటంటే, మనం మాత్రమే మందిరానికి వెళ్ళడం కాదు, కానీ మనతో మరి కొంతమందిని కూడా మన మందిరాన్ని తీసుకువెళ్తాం కదా. అదే విధంగా మా అమ్మగారు ఏం చేశారంటే, మా అమ్మగారితో పాటుగా వాళ్ళ తోటి కోడల్ని మరి కొంతమందిని వారందరినీ పోగేసి మా అమ్మగారు మందిరానికి తీసుకువెళ్ళేవారు. అయితే ఇలా తీసుకువెళ్ళడం ద్వారా ఇంకా అనేక మంది ప్రభుని నమ్ముకోవడం, విశ్వసించడం జరిగింది. ఆ సమయంలో కొంతమూరులో ఉన్న మత పెద్దలు, అంటే ముస్లిం పెద్దలందరూ మా అమ్మగారి దగ్గరికి వచ్చి, నువ్వు చేస్తున్న పని ఏమిటి, నువ్వు నమ్ముకోవడం మాత్రమే కాదు కానీ నేను నీతో పాటుగా వీళ్ళందరినీ తీసుకువెళ్తున్నావు, నువ్వు కూడా చర్చి మానేయాలి, వీళ్ళందరినీ కూడా తీసుకువెళ్దని చెప్పేసి మా అమ్మగారికి మా అమ్మగారిని వార్నింగ్ ఇచ్చారు. అయినా సరే మా అమ్మగారు ఏమాత్రం ఆ మాటలను పట్టించుకోకుండా ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళేవారు. అయితే కొంతమంది ఆగిపోయారు. అయితే ఈ ముస్లిం పెద్దలు ఏం చేస్తారంటే మా అమ్మగారిని తగులో పెట్టి, నువ్వు ఆదివారం ఆరాధన వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి మా అమ్మగారిని బెదిరించారు. బెదిరించి మా అమ్మగారిని కులంలో నుంచి వెలివేశారు. అయితే వెలివేసిన తర్వాత ఇంకెవరైనా మాతో మాట్లాడితే వాళ్ళకి ఫైన్ వేసేవారు. మా బంధువులే కానీ ఇంకెవరైనా సరే ముస్లిమ్స్ పెద్దలే, ముస్లిమ్స్ స్నేహితులే కానీ బంధువులే కానీ ఎవరైనా మాతో మాట్లాడితే మమ్మల్ని మా వాళ్ళకి తప్పు వేసేవారు అన్నమాట, అంటే ఫైన్ వేసేవారు. అయితే మా అమ్మగారిని ముస్లిం మత పెద్దలు ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా, ఆటంకపరిచినా సరే మా అమ్మగారు మందిరానికి వెళ్ళడం మటుకు మానేవారు కాదు. అయితే మా అమ్మగారికి ఎంత చెప్పినా సరే మారిపోయేసరికి ఈ ముస్లిం పెద్దలందరూ ఏం చేశారంటే బైబిల్ బైబిల్ని పట్టుకుని మా అమ్మగారి దగ్గరికి వచ్చారు. వచ్చి యెహోవాయే దేవుడు, యెహోవాయే అల్లా, మనం ఆయన్ని ఆరాధించాలి, యేసుక్రీస్తు ప్రవక్త మాత్రమే, ఆయన దేవుడు కాదని చెప్పేసి చాలాసేపు మా అమ్మగారితో వారు వాదించడం జరిగింది. అయితే మా అమ్మగారు ఏం చేశారంటే, యేసు ప్రభువే సర్వశక్తిమంతుడు, యేసు ప్రభువే గొప్ప దేవుడు అని చెప్పేసి మా అమ్మగారు ఇవే మాటలు చెప్పేవారు. అయితే ముస్లిం పెద్దలందరూ కూడా ఎన్ని వాక్యాలు చూపించినా, ఎంతసేపు వాదించినా, ఎంతసేపు గద్దించినా సరే మా అమ్మగారు ఒకే ఒక్క మాట, యేసు క్రీస్తే నిజమైన దేవుడు, ఆయనే సత్యమైన దేవుడు, మీరు కూడా యేసుక్రీస్తు నమ్ముకోండి అని చెప్పేసి ముస్లిం పెద్దలు కూడా మా అమ్మగారు చెప్పారు. ఈ మాటలు విన్న ముస్లిం పెద్దలందరికీ మహా కోపం వచ్చేసి మా అమ్మగారిని ఏదోలా ఏదో రకంగా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా మా అమ్మగారి మీద ఒక పన్నాగం పన్నారనమాట. తర్వాత కొన్ని రోజులకి ఏమైందంటే మా నాన్నని పిలిచి వాళ్ళు ఏమన్నారంటే, నీ భార్య పూర్తిగా మారిపోయింది, అసలు మా మాట వింటలేదు, కాబట్టి నువ్వు కూడా నువ్వు ఒకవేళ మాలో కలిసి ఉండాలి అంటే నీ భార్య విడిచిపెట్టేసేయ్, అసలు మన కులంలో ఉండాల్సిన అర్హత లేదని చెప్పేసి మా నాన్నగారిని కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు. అయితే మా నాన్నగారు చాలా కుమిలిపోయేవారు. మా నాన్నగారు మంచి వాళ్ళే కానీ మా నాన్నగారు ఎప్పుడు కూడా మమ్మల్ని మందిరానికి వెళ్ళొద్దని చెప్పేసి అనేవారు కాదు. కాకపోతే ఆయన కూడా మందిరానికి వచ్చేవారు కాదు. ఒకసారి మా నాన్నగారు ఈ ముస్లిం పెద్దల మాటలు విని మా దగ్గరికి వచ్చి ఏమన్నారంటే, మీ వల్ల మా బంధువులు ఎవరు నాతో మాట్లాడడం మానేశారు, నాకు పరువు పోయింది, నాకు అవమానం వచ్చింది, కాబట్టి మీరు ఒక పని చేయాలి, నేను కావాలి అంటే నమాజ్ చదవండి, లేకపోతే యేసు ప్రభువే కావాలి అని అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోమని మా నాన్నగారు మాతో అనడం జరిగింది. అలా చెప్పి మాకు మూడు రోజుల సమయాన్ని ఇచ్చారు. మాకు మూడు రోజుల సమయాన్ని ఇచ్చారు. అయితే మేము ఏం చేసామంటే, నా అదే క్షణంన మేము ఏమన్నామంటే, నాన్నగారు మీరు కావాలి అండి, యేసు ప్రభు కావాలి అని చెప్పేసి అన్నప్పుడు, లేదు లేదు మీరు ఈ రెండిట్లో ఏదో ఒకటే నిర్ణయించుకోవాలని చెప్పేసి అన్నప్పుడు మేమందరం కలిసి ఒకే మాట అన్నాం, మాకు యేసు ప్రభువే కావాలి అని చెప్పేసి మేమందరం కలిసి, పెద్దక్క చిన్నక్క నేను తమ్ముడు అమ్మ అందరం కలిసి మా నాన్నగారితో మాకు యేసు ప్రభువే కావాలి అన్నప్పుడు మా నాన్నగారికి కోపం వచ్చేసింది. మరుసటి రోజు ఉదయం మా నాన్నగారు ఏం చేశారంటే, మమ్మల్ని అందరినీ పిలిచి ఉదయం సరిగ్గా ఎనిమిది గంటలకి మరలా అడిగారు, యేసు ప్రభు కావాలా నేను కావాలని. మేము మరలా చెప్పాం, నాన్నగారు మీకు రాత్రి చెప్పాం కదండి, మాకు యేసు ప్రభువే కావాలి అని చెప్పేసి అన్నప్పుడు మా నాన్నగారికి చాలా కోపం వచ్చేసి మమ్మల్ని అందరినీ మెడ పట్టుకుని బయటికి గెంటేశారు. అలా గెంటేసినప్పుడు ఊరంతా కూడా మా అమ్మగారిని మమ్మల్ని అందరిని చూస్తున్నారు. అయితే చాలామంది అన్నారు, నీకు యేసుప్రభు మీద భక్తి ఉంటే విశ్వాసం ఉంటే రహస్యంగా చేసుకోవచ్చు కదా, ఎందుకు అంత పబ్లిక్గా చేసుకుంటున్నావు, ఎందుకు మంచి ఇల్లుని మంచి వ్యాపారాన్ని ఎందుకు మంచి భర్తని వదులు వదులుకుంటున్నావు అని చెప్పేసి అందరూ అన్నప్పుడు మా అమ్మగారు ఏం మాట్లాడకుండా మౌనంగానే ఏడుస్తున్నారు. ఊరంతా కూడా మమ్మల్ని చూస్తూ ఉంది. అప్పటికే మాకు కొంతమూరులో మంచి ఇల్లు ఉంది, కొంతమూరులో మాకు ఒక మంచి వ్యాపారం ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, అన్నీ కూడా సమస్తం మాకున్నాయి. యేసు ప్రభు కోసం వాటన్నిటిని మేము వదులుకొని కట్టు బట్టలతోనే మా అమ్మగారి యొక్క వాళ్ళ అమ్మగారు అంటే మా అమ్మమ్మ గారి యొక్క ఊరైన నిడదవోలు అనే ఊరుకి మేము వచ్చేసాం.
అయితే కొంతకాలానికి కొన్ని ఇబ్బందుల వల్ల కొంతమూరులో ఉన్న మా స్థలాన్ని, మా ఇల్లుని మేము అమ్మేసుకోవడం జరిగింది. కొంత వాటా మేము తీసుకున్నాం, మరి కొంత వాటా మా నాన్నగారు తీసుకున్నారు. అయితే మా నాన్నగారు మాతో వేరుగా ఉండేవారు. మేము నిడదవోలులో ఉండేవాళ్ళం, మా నాన్నగారు వేరుగా కొంతమూరులో ఉండేవాడు. అయితే నిడదవోలులో కూడా చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా మాటలు పడ్డాం, చాలా అవమానాలు భరించాం, చాలా నిందలు కూడా భరించాం. కొన్ని సందర్భాల్లో తినడానికి కూడా ఆహారం లేని పరిస్థితులు కూడా మా జీవితంలో చూసాం. అయితే మాకు తెలిసింది ఒకటే, మా అమ్మగారు మాకు నేర్పింది ఒకటే, అదేంటంటే ఎన్ని కష్టాలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ప్రతిరోజు మేము అందరం కలిసి కుటుంబ ప్రార్థన చేసుకునేవాళ్ళం. ఎందుకంటే ఎవరు ఇద్దరు లేక ముగ్గురు నా నామములు ఏకీభవిస్తే వారి మధ్యలో ఉంటానని చెప్పిన సర్వశక్తి మంతుడు మా మధ్యలో ఉంటాడని విశ్వాసంతో ప్రతిరోజు కూడా మేము కుటుంబ ప్రార్థన అనేది చేసుకునేవాళ్ళం. అయితే ఆ ప్రార్థనలో మా నాన్నగారు కావాలి, మా నాన్నగారు రక్షణ పొందుకోవాలని చెప్పేసి ప్రార్థన చేసుకునేవాళ్ళు. అదే సమయంలో మా నాన్నగారి నుంచి మాకు విడాకులు కావాలని విడాకుల పత్రాన్ని పంపించారు. అయితే మా అమ్మగారు ఏమాత్రం నేను విడాకులు ఏమి ఇవ్వనండి, మేము మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం అని చెప్పేసి మా అమ్మగారు అన్నప్పుడు కొంతకాలానికి, కొద్ది సమయానికి దేవుడు మహాకృపను బట్టి మా ప్రార్థనలు ఆలకించి మా నాన్నగారు మా దగ్గర రావడం జరిగింది. ఆయన మా దగ్గరకు వచ్చే ముందు మాతో అన్న మాట ఏంటంటే, మమ్మల్ని నన్ను క్షమించండి, ఆ మీ యొక్క ప్రేమ నేను తెలుసుకోలేకపోయానని చెప్పేసి అన్నారు. మరో మాట ఏంటంటే, మా నాన్నగారు చెప్పిన మాట ఏంటంటే, మీ దేవుడే నా దేవుడు, మీ జనమే నా జనము అన్నట్లుగా మా నాన్నగారు మా దగ్గర రావడం, యేసు ప్రభుని నమ్ముకోవడం, వెంటనే బాప్తిసం తీసుకోవడం కూడా జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిడదవోలులో మేమందరం కూడా అక్కడే ఉండేవాళ్ళం. అయితే మా నాన్నగారు నిడదవోలు నుంచి రాజమండ్రికి ఆ ఉద్యోగానికి వచ్చేవారు, అంటే కార్ డ్రైవింగ్ చేసేవారు ఆయన. అయితే ప్రతిసారి ప్రతి ఉదయం కూడా ఇలాగే ఆయన ఆ ఉద్యోగానికి వెళ్ళి రావడం జరిగేది రాజమండ్రి. అయితే అక్కడ పనిచేస్తున్న మా నాన్నగారు పనిచేస్తున్న వానర్ గారు ఏమన్నారంటే, అంటే నాకు రాజమండ్రిలో చిన్న గృహం ఉంది, అందులో మీరు ఉండండి అని చెప్పేసి అన్నప్పుడు మరలా మేము కుటుంబ సమేతంగా రాజమండ్రి రావడం జరిగింది. అయితే రాజమండ్రి వచ్చిన తర్వాత అక్కడి నుంచి మా నాన్న ఉద్యోగం చేసుకునేవారు, కార్ డ్రైవింగ్. అయితే అదే సమయంలో మా అమ్మగారికి మరలా రాజమండ్రి పక్కన ఉన్న కొంతమూరు, అంటే మమ్మల్ని వెలివేసి గెంటి వేసిన ఊరికి వెళ్ళమని ప్రభు మరలా మాకు దర్శనం ద్వారా అక్కడికి వెళ్ళి మీరు పరిచర్య చేయాలి, మరలా అనేక కుటుంబాలు మీరు బలపరచాలని చెప్పేసి దేవుడు అనేక విధాలుగా మా అమ్మగారితో మాట్లాడడం, ఆ దర్శనం చూపించడం జరిగింది. మా అమ్మగారు అనుకునేవారు, మరలా నేను ఆ ఊరు వెళ్ళడం దేనికి, ఎందుకంటే అదే ఊర్లో నాకు అవమానం జరిగింది, అదే ఊర్లో నన్ను అనేక మాటలు అన్నారు, నన్ను వెలివేశారు నా బంధువులు అని చెప్పేసి మా అమ్మగారు మనసులో అనుకున్నప్పుడు దేవుడు చాలా పలుమార్లు ఆయన మాట్లాడుతూ దర్శించడం జరిగింది. అప్పుడు మా అమ్మగారు ఏం చేస్తారంటే, సరే దేవుని కృపను బట్టి అదే ఊర్లో కొంతమూరులో అనుకోని విధంగా స్థలం కొనడం జరిగింది. కొన్న తర్వాత కొంతకాలం అక్కడే స్థలం ఉంచడం జరిగింది. అయితే దేవుని యొక్క నామానికి మహిమార్థమై అదే స్థలంలో ఏ ఊర్లో అయితే మేము గెంటివేయబడ్డామో, ఏ ఊర్లో అయితే మాకు అవమానం జరిగిందో, ఏ ఊర్లో అయితే మమ్మల్ని వెలివేశారో అదే ఊర్లో వెళ్ళి పరిచర్య చేయడం జరిగింది. అదే ఊర్లో వెళ్ళి చక్కటి మందిరం కట్టడానికి ప్రభు గొప్ప సహాయాన్ని చూపించారు. ఆ మందిరం కట్టడం కూడా అనేక మంది ముస్లిమ్స్లు కూడా సహాయం చేశారు. ముస్లిం పెద్దలు కొంతమంది మంచి వాళ్ళు సహాయం చేశారు. చాలా మంది కూడా ఆ మందిరం కట్టడానికి సహకరించారు. కొంతమంది ముస్లిమ్స్కి నేను కూడా బాప్తిస్మం ఇచ్చాను. దేవుడు అంత అద్భుతముగా ఎక్కడైతే మేము వెలివేయబడ్డామో, ఎక్కడైతే మాకు అవమానం జరిగిందో, ఎవరైతే మమ్మల్ని దూషించారో, అవమానించారో వారి మధ్యలో వెళ్ళి మందిరాన్ని కట్టడం, చక్కటి పరిచయం చేయడం జరిగింది. దేవుడు అంత అద్భుతంగా మా కుటుంబాన్ని ఆశీర్వదించారు, దేవుడు దీవించారు. మోడు బారిపోయిన జీవితాన్ని దేవుడు చిగురింపచేశారు. అయితే పెద్దక్కకి దేవుని యొక్క మహాకృపను బట్టి ఒక మంచి సేవకుని ఇచ్చి వివాహం చేయడం జరిగింది. వాళ్ళు రాజానగరం దగ్గర కానవరం అనే గ్రామంలో చక్కటి పరిచర్య చేస్తున్నారు. ఆ ఫోటో మీకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే రెండో అక్క అంటే ఎస్తేర్, తన భర్త కూడా కొంతమూరు ప్రక్కనున్న కోలమూరు రాజమండ్రిలో కూడా మంచి పరిచర్య చేస్తున్నారు. నేను కూడా కొంతమూరులో గౌరీపట్నంలో కూడా మంచి సేవ చేస్తున్నాను. మా తమ్ముడు కూడా యొక్క కృపను బట్టి రాజమండ్రి హోసన్న జాన్విస్లీ గారి దగ్గర చక్కగా కీబోర్డు వాయిస్తూ పరిచర్య చేస్తున్నాడు. దేవుడు అంత అద్భుతంగా మా నలుగురిని ఆశీర్వదించారు, దీవించారు. దేవుడు మేము ఎంతైతే పోగొట్టుకున్నామో అంతకు రెట్టింపు దేవుడు మాకు అనుగ్రహించారు. బంధువులు వెలివేసిన, మత పెద్దలు వెలివేసిన, అనేక మంది మమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఎన్ని విధాలుగా మమ్మల్ని నలగొట్టినా సరే దేవుడు మటుకు మమ్మల్ని ఏమాత్రం విడిచిపెట్టలేదు. అంత అద్భుతముగా దేవుడు ఆశీర్వదించి ప్రభు ఘనపరిచారు. మరో విషయం ఏమిటంటే, ఇందాక నేను చెప్పినట్లుగా దేవుని యొక్క వాక్యంలో ఉంటుంది, యేసయ్య అంటారు, మనుషులందరి ముందు మీరు నన్ను ఒప్పుకుంటే పరలోక రాజ్యంలో నేను మిమ్మల్ని ఒప్పుకుంటాను. కొన్ని సందర్భాల్లో మనం కూడా మనుషులందరి ముందు యేసు ప్రభుని ఒప్పుకునే సమయం ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఖచ్చితంగా మనం యేసు ప్రభుని మనం ఒప్పుకోవాలి. మా అమ్మగారు కూడా అందరి ముందు, ముస్లిం పెద్దల ముందు, బంధువుల ముందు, ఊరందరి ముందు కూడా మా అమ్మగారు యేసు ప్రభుని ఒప్పుకోవడం జరిగింది. రెండో విషయం ఏమిటంటే కుటుంబ ప్రార్థన. ప్రతిరోజు కూడా మేమందరం కుటుంబ ప్రార్థన చేసుకునేవాళ్ళం. ప్రతిరోజు కుటుంబ ప్రార్థన చేసుకునేవాళ్ళం. అదేవిధంగా మూడో విషయం ఏమిటంటే మా అమ్మగారు దశమ భాగం ఖచ్చితంగా తీసేవారు.
ఖచ్చితంగా దశంభాగాన్ని మందిరానికి ఇచ్చేవారు. చాలామంది దశంభాగం కోసం అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే దశంభాగం అనేది దేవుని బట్టి మన సేవకునికి ఇచ్చేది. కాబట్టి దశంభాగం తీయకపోవడం అది మనకి ఏమాత్రం క్షేమం కాదు. మా అమ్మగారు మాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మా అమ్మగారు తప్పనిసరిగా దశంభాగాన్ని తీసిచ్చేవారు. తద్వారానే దేవుడు మా కుటుంబాలన్నింటినీ ఎంతో అద్భుతంగా దీవించి ఆశీర్వదించారు. కాబట్టి నా దేవుడులారా, మన దేవుడు సర్వశక్తిమంతుడు. చాలా మంది ఏమంటారంటే, ఆ, మీరు మతం మారారు అని చెప్పేసి అంటారు. అది క్రీస్తు అనేది ఒక మతం కాదు, కానీ ఒక చక్కటి మార్గం. కాబట్టి మనం ఆ, ఎప్పుడైతే యేసుక్రీస్తు మీద పూర్తిగా మనం ఆనుకుంటామో దేవుడు మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేస్తారు. వినుట వలన విశ్వాసం అధికం అవునట్లు ఈ సాక్ష్యం వినటం ద్వారా దేవుడు మీ విశ్వాసాన్ని బలపరిచి మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి ఘనపరిచి బలపరచునుగాక. ఆమేన్. మీ అందరికి వందనాలు. దేవునికి స్తోత్రం.